ముందుగా ఒక ఐదు గుడ్లు ఉడకబెట్టుకోవాలి. బాగా ఒక టెన్ మినిట్స్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడకబెట్టుకోవాలి. బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేయాలి. ఒక ఉడికిన తర్వాత పచ్చిమిర్చి అయితే పొడవుగా కట్ చేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నా, ఎందుకంటే నాకు స్పైసీ ఉండాలి. ఇలా తాలింపు గింజలు, అల్లం పేస్టు, కరివేపాకు, ఉల్లిపాయలు మనం కోసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసుకోవాలి. గుడ్లు అయితే ముందుగా ఇలా పక్కన పెట్టుకోవాలి, తో ఒలుచుకొని మంచిగా నీట్గా. తర్వాత మంచిగా ఉడుకుతుందో చూడండి ఎలా ఉడుకు.
ఇలా ఈ స్టైల్లో చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మంచిగా ఎలా చేయాలో చెప్పాను కదా, మళ్ళా తర్వాత కూడా చెప్తాను. సో మనం ముందుగా మీకు ఆల్రెడీ చూసే ఉంటారు కదా వీడియో. ఉల్లిపాయలు, టమాటాలు కొంచెం స్లైస్గా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర ఇవన్నీ చూశారు కదా. ఇలా ట్రై చేస్తే మాత్రం నెంబర్ వన్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఉల్లిపాయలు చాలామంది చిన్న చిన్నగా కట్ చేస్తారు, పొడుగుగా టమాటాలు కూడా స్లైస్గా కట్ చేయండి. అలాగే మిర్చి కూడా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి స్లైస్గా కట్ చేసి తర్వాత ఫస్ట్ తాలింపు గింజలు వేసుకొని అంతా జీలకర్ర, ఆవాలు, పప్పులు ఉంటాయి కదా, ఆ తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఫస్ట్ ఏంటి చూస్తావా అంతా వేసుకున్న తర్వాత కొంచెం ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, బ్రౌన్ కలర్లో రావాలి. బ్రౌన్ కలర్లో వస్తేనే కొంచెం మన టేస్ట్ ఉంటుంది. నేనైతే పసుపు ముందుగానే వేసేసాను. పసుపు ముందుగా వేస్తే కొంచెం తొందరగా మగ్గిద్ది అనమాట. తర్వాత ఇక మిర్చి ఆల్రెడీ వేసాం కాబట్టి సాల్ట్ కూడా నేను ముందే వేసేస్తాను. ఎందుకంటే కొంచెం ఆనియన్కి కానీ టమాటా కానీ కొంచెం లోపలికి లోతుగా వెళ్తుంది ఆ ఫ్లేవర్.
గుడ్లుని మధ్యలో ఇలా ఘాటు పెట్టుకోవాలి, ఎందుకంటే మన ఫ్లేవర్ అనేది ఎగ్లోకి వెళ్ళి కొంచెం తొందరగా బాయిల్ అవుతుంది, అంటే కూరలో కలిసిపోతుంది తొందరగా. ఎప్పుడైనా సరే ఎగ్స్ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి మంచిగా. ఒక రెండు మూడు రెండు ఒకటి చాలు, ఒక రెండు పెట్టుకుంటే బెటర్. చిన్న చిన్నగా పెట్టుకోవాలి సైడ్లో కట్ చేసుకొని, అంతేగాని ఎక్కువ ఎక్కువ పెట్టేస్తే మళ్ళీ గుడ్లు చినిగిపోతాయి. ఇట్లా మంచి నీట్గా పెట్టుకోవాలి. తర్వాత ఇలా మంచిగా బాయిల్ అవ్వాలి, అంటే మొత్తం ఫ్రై అవ్వాలన్నమాట. ఎగ్స్ కానీ లేదంటే ఆనియన్ కానీ టమాటాలు ఇవన్నీ ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత, డీప్ ఫ్రై అయిన తర్వాత గుడ్లు వేయాలి. గుడ్లు వేసిన తర్వాత మంచిగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకేముంటుంది, ఆటోమేటిక్గా ఒక మూత పెట్టేయాలి, మంచిగా పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ అవుతుంది.
చెమటలు చూసారు ఎట్లా కాలుతుందో, సారీ కారుతుందో.
ఇలా అయితే మనం చేసుకోవాలండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. మ్యాక్సిమం కొంతమంది చాలా డిఫరెంట్గా స్టైల్స్ ఉంటాయి, కానీ ఇది మాత్రం మల్టీ బాయ్ స్టైల్ అనమాట. ఓకేనా? మనం ఎంత లైట్గా బ్రౌన్ కలర్ వస్తుందో కూర అంత బాగుంటుంది. అబ్బా, ఎలా చేస్తారేమో కానీ వంటలు కారిపోతుంది. ఇంకోసారి చూపిస్తుంది చూడండి. సో ఇది ఇంకా కాల ఇంకొక ఫైవ్ మినిట్స్ దీనికి డెకరేషన్ ఉంది, ఇది చేసినాక మళ్ళా చూపిస్తా. ఎగ్ ఫ్రై రెడీ. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. నేను రెగ్యులర్గా తింటాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు తిని ఇలా ట్రై చేసి చెప్పండి, ఓకేనా? కామెంట్ చేయండి. నేను మీ మల్టీ బాయ్ ఛానల్.